కడప జిల్లా సింహాద్రిపురం మండల పరిధిలోని ముసల్రెడ్డిపల్లె గ్రామంలో పల్లె పండుగ 2.0 కార్యక్రమం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చేపట్టిన పలు అభివృద్ధి పనులను పులివెందుల నియోజకవర్గ TDP incharge బీటెక్ రవి ribbon cut చేసి అధికారికంగా ప్రారంభించారు. వేంపల్లె టీడీపీ ఇన్ఛార్జ్ అజ్జుగుట్టు రఘునాథరెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన ఈ అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో పండుగ వాతావరణాన్ని నెలకొల్పాయి. ఈ సందర్భంగా బీటెక్ రవి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం గ్రామాల సమగ్ర అభివృద్ధికి పెద్దపీట వేస్తోందని అన్నారు. ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనే లక్ష్యంగా పల్లె పండుగ కార్యక్రమాలను అమలు చేస్తున్నామని తెలిపారు. వేంపల్లె టీడీపీ ఇన్ఛార్జ్ అజ్జుగుట్టు రఘునాథరెడ్డి పర్యవేక్షణలో ముసల్రెడ్డిపల్లె గ్రామంలో మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.